కానీ ఇవాళ కాదండి, పూర్వీకుల గురించి కూడా స్నానం చేసి చెరువు అండి అది. ఆ చెరువులోను కొన్ని వర్గాలు గుడి కట్టుకున్నారండి.
ఇలా చూడండి.
గుడి కట్టుకున్నా కానీ పోలు అభ్యంతరం దేవుడి అనుకున్నామండి మేము. తర్వాత పక్కనే పాకలు వేసుకుంటున్నారండి, ఇల్లు కడుతున్నారండి, అద్దెకిచ్చుకుంటున్నారండి. పంచాయతీ బోర్డుకి చెందనిత్తలేదండి. మేము స్నానం చేస్తారంటే దారి లేకుండా పోయిందండి. ఇప్పుడు ఇంకా రాజకీయం చేస్తున్నారండి పెద్దలు, చిన్నోళ్ళు తప్పు కాదండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఒకటి ఇచ్చేస్తానంటున్నారండి వీళ్ళు వాళ్ళ ఓట్ల గురించి. మరి పెద్దలు ఏమైపోతారండి వాళ్ళ పెద్ద వర్గాల గురించి? దాని గురించి మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి, ఎండిఓ గారి దగ్గరికి నిన్న మొన్న తిరిగామండి. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వచ్చి ఆవిడతో ఆయనతో కూడా మనం చేసుకుని చెప్పుకున్నారని వచ్చామండి మేము. ఇంతకాదు మంచినీళ్ళు చెరువు అండి, నీళ్ళు మంచినీళ్ళు కూడా లేకుండా పోనీయండి.
ఏ ఊరండి ఇది?
మాది నర్సిపూడి అండి.
మీరు ఏం కోరుకుంటున్నారండి?
మాకు పంచాయతీ బోర్డు చెరువు కాబట్టి పంచాయతీ బోర్డుకి నిధులు అన్నీ వెళ్ళేలా కోరుకుంటున్నామండి మేము.
రామరాజు మాట్లాడు, అతను మాట్లాడు.
అది పంచాయతీ బోర్డు చెరువు అండి, అది పంచాయతీ బోర్డుకి వెళ్ళాలి కదండి. నేను తినేస్తా గీతేదండి. వీళ్ళు ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్కటి ఇస్తున్నారండి పెద్దలు. మరి అలాగే ఇచ్చేస్తే ఆఫీసర్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ప్రభుత్వం అంటే ఏంటండి, మీది ఆఫీసర్లేనండి. ఇది పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు నెంబర్లు కదండి. వాళ్ళు ఉంటారు, రేపు పోతారండి వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు ఒకటి ఇస్తుంటారండి వాళ్ళు.
సరే అండి, ఓకే. సరే.
మేము.